ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ సాయి తండ్రిని నమ్మితే ఒక్క నిమిషం వినిబిడ్డా, ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా నాకు అసలు సమయమే ఇవ్వడం లేదు తండ్రి. నా కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుకోవాలని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. కానీ నేను మనసులో సంతోషంగా ఆనందంగా ఉంటే చాలు. ఈ జీవితానికి అంటే ఈ జీవితం అనేది అన్ని విధాలా కూడా నా మనసును ఎప్పుడు కూడా కలవరపెడుతుంది. ఎప్పుడు కూడా నా మనసు ఎన్నో రకాలైన వేదనకి గురి అవుతుంది. అందరూ ఉన్న ఒంటరి దాననే భావన నాలో ఏర్పడుతుంది. ఎప్పుడు కూడా నా చుట్టూ ఎంతమంది జనం ఉన్నా నా అనుకున్న వారు ఎవరూ లేరే, నేనంటూ ఒంటరిగా మిగిలిపోయానే అన్న మనోభావన, భావం నాకు ఎప్పుడు కూడా అనిపిస్తూ ఉంది. నా ఇంట్లో నేను ఒక పని మనిషిలాగా జీవిస్తున్నాను తండ్రి. కేవలం ఒక ఆట వస్తువులాగా, కేవలం ఒక మనిషిలాగా బ్రతుకుతూ ఉన్నాను తప్ప, అంటే ఒక మూగ మనిషిలాగా, రాతి మనిషిలాగా బ్రతుకుతున్నానే తప్ప నాకంటూ ఒక మనసుంది, నేను కూడా మనిషిని అని నా ఇంట్లో వాళ్ళు నన్ను గుర్తించడం లేదు. కేవలం నా కోసం, నేను చేస్తున్న పనుల కోసం మాత్రమే నన్ను వాడుకుంటున్నారు. ఎప్పుడు కూడా నా కుటుంబంలో నాకు విలువ లేనప్పుడు నేను ఎందుకు బ్రతకాల బాబా? అసలు నాకు విలువ కావాలని నేను కూడా అడగడం లేదు. కానీ నేను చేస్తున్న పనికి కనీసం విలువనివ్వకపోతే నాకు ఆ పని ఎలా చేయాలనిపిస్తుంది? అసలు నేను ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటానా అనే రోజులు నాకు వస్తాయా బాబా? ఇప్పటికైనా నా స్థితిని మీరు గమనించి నాకు సంతోషకరమైన రోజును ప్రసాదించండి తండ్రి. నా బాధని ఎవరికి చెప్పుకోలో అర్థం కావడం లేదు. నాకంటూ ఎవరున్నారో నాకు కూడా అర్థం కావడం లేదు తండ్రి. రేపటి రోజున చాలామంది ఉంటారంటే ఈరోజు ఉన్నటువంటి భావన రేపు ఎలా ఉంటుందో, నాతో ఎవరు ఏ విధంగా ప్రవర్తిస్తారో, అసలు నేను ఏమైపోతానో, నాకంటూ మంచి రోజులు వస్తాయా అనే బాధ నన్ను ఎప్పుడు కూడా వెంటాడుతూ ఉంటుంది. కానీ నువ్వు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డా, నీకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. నీ బాబా ఉండగా నువ్వు అనాథ కాలేవమ్మా. ఈరోజు నీకున్న ప్రాబ్లమ్స్ ఏవి కూడా క్లియర్ అవ్వకపోతే రేపటి రోజు నువ్వు ఆలోచిస్తూ, ఈరోజు నీ సమయాన్ని వృధా చేసుకుంటూ, ఈరోజు కనీసం తిండి తిప్పలు లేకుండా అనారోగ్యానికి గురి అవుతూ, అసలు ఏ మాత్రం కూడా అనవసరమైన ఆలోచనలు మెదడులోకి తెప్పించుకుంటే ఏం జరుగుతుందో చెప్పు. ఏం చేయాలన్న టెన్షన్లో చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు నిజంగా కాసేపు కొంతమంది కనిపిస్తే బాగుంటుంది. ఎక్కడికైనా ఎవరికైనా వెళ్ళి ప్రశాంతంగా జీవిద్దామని ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటూ ఉంటారు. కొంతమంది స్వచ్ఛమైనటువంటి మనసుతో భక్తి గీతాలు వింటూ ఉండడం కానీ, లేదంటే ఏదైనా కాస్త పచ్చని తోటలో తిరుగుతూ ఈ యొక్క ప్రకృతి ఆవరణంలో కాసేపు గడిపితే ప్రశాంతంగా ఉంటుందని కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే బాబాగారి సందేశాలు వింటుంటే మనసుకు ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఏ విధంగా మనకి సాయి ఉన్నాడని ఆలోచిస్తూ మనం ఇప్పుడు కూడా ఉంటామో అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉండడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే బాబాగారి సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని అర్థం చేసుకున్నట్టయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. అలాగే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది, అసలు భగవంతుడుంటే మాకు ఇలా కష్టాలు బాధలు అనుభవిస్తామా అనే భావన చాలామందికి ఏర్పరచుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది అనుకుంటూ ఉండవచ్చు, ఈరోజు మాకు తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది, మీ సందేశం ద్వారా విన్నాం కదా, మా కోరిక ఎందుకు నెరవేరటం లేదు, బాబా నీ సందేశాలు వింటూ ఉంటున్నాను కదా, ఎందుకు బాబా నాకు ఈ కష్టాలు అని బాధపడుతూ ఉంటావు కదా తల్లి. అలాంటి వారికి నిజం చెప్పాలంటే ఏదైనా ఒక హాస్పిటల్కి వెళ్తాము అంటే బాగా లేకపోతే ఏదైనా అనారోగ్యం కోసం హాస్పిటల్కి వెళ్తాము. డాక్టర్ గారు ఏం చెప్తారు? ఎలాంటి రోగం ఉన్నా కానీ ఏదైనా కానీ మీకు అంతా బాగానే ఉంటుంది, ముందు ముందు రోజుల్లో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, మీరైతే అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి, అంతా మంచిగా ఉంటుందని చెప్తారు. కానీ ఈరోజు మీకు ఎంత నష్టమైతే జరుగుతుందో, మీరు మీ ప్రాణానికి ఏదైనా సరే ప్రమాదం జరగవచ్చని ఎలాంటివైతే కానీ చెప్పరు కదండి. ఎప్పుడైనా సరే డాక్టర్ గారు అలాగే చెప్తారు కాబట్టి మనకి ఎప్పుడు కూడా ధైర్యాన్ని అందించే విధంగానే ప్రోత్సహిస్తారు మన బాబాగారు. అలాగే మనకి మంచి మాటలు చెప్తారు. మనం ఇంకాస్త కోలుకోవాలని చెప్పి మనకి మంచి మంచిగా ధైర్యాన్ని అందించే విధంగా వాళ్ళ మాటలు ఉంటాయి. అలాగే మనం ఎవరినైతే నిరుత్సాహంగా ఉంటామో, ఎవరికైతే నిజంగా మంచి మాటలు కావాలని చెప్పి పరితపిస్తూ ఉంటారో అలాంటి వారికి కూడా మన బాబాగారు సందేశాల ద్వారా కొంచెమైనా సరే ధైర్యం అందించే విధంగా మన మాటలు ఉంటే అంతే చాలు కదా. మన మనసులో ఉన్న సంకోచాలన్నీ కూడా పక్కన పెట్టిస్తే నేను ఈ పని పూర్తి చేస్తానా లేదా అని, సమస్యని నేను ఒక మంచి పరిష్కారం ఇస్తానా లేదా అని ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేయమ్మా. నీవంటే నీ వంతుగా నువ్వు ఏ విధంగా నడుచుకుంటున్నావో, ఎంతవరకు న్యాయపరంగా ఉంటున్నావో, నువ్వు ఏ విధంగా కోపడుతున్నావో, నీకు ఒక మంచి కోరిక ఏదైనా సరే మంచి సలహా ఇస్తుంటే నువ్వు ఇంతవరకు మంచిగా ఉంటున్నావో ఒక్కసారి ఆలోచించుకో బిడ్డా.
నీకు ఏదైనా సరే మంచి సజెషన్ చేసే వ్యక్తులు ఉంటే, ఏదైనా నీకు మంచి తలపెట్టాలని చూసినా కూడా నీకు వారి వల్ల ఏదైనా నష్టం వాటిల్లుతుందనే స్వార్థం, లేదంటే వారి వల్ల ఎలాంటి ప్రమాదానికి గురవుతానో, లేదంటే వారి వల్ల ఏం తెలుసుకోవాల్సి వస్తుందా, నాకేమైనా తెలుసుకోవడానికి వచ్చారేమని నువ్వు అనవసరంగా భ్రాంతి చెందుతూ ఉంటావు కదా. నీ సమస్యకైనా కానీ నీ సమస్యకు ఒక పరిష్కార మార్గం దొరకాలంటే కేవలం నేనే వచ్చి నీ ద్వారా నీ వద్దకు వచ్చి తెలియజేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. ఎవరో ఒకరి ద్వారా నీకైతే మంచి సమాచారం అందించాలని నేను ప్రయత్నిస్తూ ఉంటాను కదా. కానీ నువ్వు అలా చూస్తూ ఉన్నా సరే కోపతాపాలతో ఎవరైనా నిన్ను కనీసం పలకరించాలని చూసినా కూడా వారికి ఎలాంటి జవాబు బంధము లేదు. కనీసం వాళ్ళతో నువ్వు మాట్లాడలేదు. ఎందుకు ఈ లోకంలో లేని సమస్యలు నీ ఒక్కరికే ఉన్నాయని, లేదంటే నీ జీవితంలో అలసిపోయి ఇప్పటి వరకు నువ్వు ఎన్నో పోరాటాలు చేసి త్యాగం చేసి ఏమీ చేయలేక ఇప్పటి వరకు అనుకూలమైన కాలం వారికి కలిసిరాక ఎంతో బాధపడుతూ ఉండేవారు ఎంతోమంది ఉన్నారు కదా. అంగవైకల్యంతో బాధపడేవారు ఉన్నారు, అసలు కనీసం కూటికి గుడ్డకి కూడా ఎంతో అంటే బాధపడేవారు ఉన్నారు. ఆరోగ్యం దెబ్బతిని జీవితాన్ని కోల్పోయేవారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు కదా బిడ్డ. వారితో పోల్చుకుంటే నీ జీవితాన్ని నిన్ను ఎలాంటి అన్యాయం కూడా ఆ భగవంతుడు నీకు చేయలేదని కాస్తైనా సంతృప్తి పడు. అలాంటి వారిని చూసైనా సరే భగవంతుడు ఉన్నాడు, కాలు చేతుల ఆరోగ్యాన్ని ఇచ్చాడు. చక్కగా ఇంతటితో అయినా సరే మనం తృప్తి చెందాలి. అవి కూడా లేని వారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు, ఎంతో నరకాన్ని అనుభవిస్తున్నారు. కనీసం వారి వారి పాపకర్మల వల్ల అనుభవించి ఉండొచ్చేమో కానీ కనీసం మాకు ఎదురయ్యేటటువంటి సమస్యలు ఎందుకు మాకు ఇలా భయపెడుతున్నాయి, ఎందుకు మేము పరిష్కరించలేకపోతున్నాము, ఎదుర్కోలేకపోతున్నాము, వాటిని చూసి ఎందుకు ఇలా అధైర్యపడుతున్నాము, దైవ దూషణ చేస్తున్నాము అని మీరు ఈ విధంగా భయపడితే ఎలా చెప్పు బిడ్డ? అధైర్యంగా ఉంటే ఎలా చెప్పు? ప్రతిదీ కూడా ఏదైనా జరగాలంటే జరగదు కదా, జరగవద్దంటే ఆగిపోదు. ఏ పనైనా కానీ మొదలుపెట్టిన తర్వాత అది మధ్యలోనే ఆపడం నీ మూర్ఖత్వం అవుతుంది బిడ్డ. కాబట్టి ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు నీకు ఆ సమస్యకు పరిష్కారం భగవంతుడు చూపిస్తాడు. అలాని నీకు నువ్వే అనుకోవాలమ్మా, నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి. నా సాయి తండ్రి నాకు ఉన్నారు, నాకంతా మంచి జరుగుతుందని నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి. అంతేగాని నాకు ఎవరూ లేరు, ఎవరూ సహాయం చేయడం లేదు, నన్ను అందరూ తిడుతున్నారు, నిందలు వేస్తున్నారని నీలో నువ్వే బాధపడితే నీకు అపజయమే తప్ప మిగిలేదేమీ లేదు బిడ్డ. ధైర్యంతో ముందుకు సాగిపో, సంతోషంగా ఉండు. అలాంటప్పుడు నువ్వు వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేసినప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం తప్పకుండా నీకు తోడవుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.